Hi friends, welcome to Myra Paravasam part sixty five. Sir, వాడు వెధవలా ఉన్నాడు, అందుకే గట్టిగా నాలుగు తగిలించైనా వాడి దగ్గర నుంచి విషయం తెలుసుకుందాం అన్నాడు సలీం. వాడిని మనం ఇలా నిర్బంధించి ఉంచాం కదా, వాడు అడిగితే చెప్తాడంటావా? ఇంతకీ రాత్రంతా వాడు లేవలేదా అని అడిగాడు శౌర్య. తీసుకొచ్చిన వెంటనే కుర్చీతో కలిపి కట్టేశాను సార్, వాడు మత్తులో ఉన్నాడు, నేనేం చేస్తున్నానో ఏం తెలుసుకోలేకపోయాడు. తెల్లవారుజామున కాస్త తెలివి వచ్చింది, కట్లు చూసుకొని కాసేపు అరిచాడు. నాతో తీసుకొచ్చిన బాటిల్ని పట్టించాను. ఇప్పుడు టైం అవుతుంది కదా, లేస్తాడు లేండి, లేదంటే వాడు లేచేటట్టు మనమే చేద్దాం సార్, పదండి అని ఇద్దరినీ తీసుకొని వాడికి దగ్గరగా వెళ్ళాడు సలీం. ఒక గ్లాస్తో నీళ్లు తీసుకువచ్చి విసురుగా మోహన్ మీదకి విసిరికొట్టాడు. తల విదిలించి తెలివిలోనికి వచ్చాడు మోహన్. అప్పుడే తెలివిలోనికి వచ్చినట్టు మొహమంతా ఉబ్బిపోయి భయంకరంగా ఉన్నాడు. ఆదిత్యని చూస్తూనే గుర్తుపట్టాడు. నువ్వా? నన్ను ఎందుకురా ఇలా కట్టిపడేశావు? నువ్వు పాత కక్షలన్నీ నా మీద తీర్చుకోవాలని అనుకుంటున్నావేమో. ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన మరుక్షణం నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నీ మీద అన్నాడు కోపంగా అరుస్తూ. చూసావా శౌర్య, నేను చెప్పిందే నిజమైంది. వీడు మామూలుగా నోరు విప్పుతాడంటావా, నీ పిచ్చి కానీ అని మోహన్ వైపు చూసి, నువ్విక్కడి నుంచి ఎలా బయటికి వెళ్ళగలవో నేను చూస్తాను అన్నాడు ఆదిత్య కోపంగా. ఏం తెలివితేటలురా నీవి, ఇక్కడ నుంచి బయటికి వెళ్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఆ మాట చెప్పాక నేను బయటికి నిన్ను వదులుతానేంట్రా అన్నాడు ఆదిత్య. వదలవా? వదలకపోతే ఏం చేస్తావు అన్నాడు ఆశ్చర్యంగా మోహన్. నిన్నేం చేయాలో నేను అడిగిన ప్రశ్నలకు నువ్వు చెప్పే సమాధానాలను బట్టి ఉంటుంది అన్నాడు. నేనెందుకు చెప్తాను, నాకేం తెలియదు అన్నాడు మొండిగా. నేనేం అడగకుండానే ఏం తెలియదంటావేంట్రా శౌర్య, నీ ఫ్రెండ్కి చెప్పావా వీడి గురించి అని అడిగాడు ఆదిత్య. వస్తుంటాడు, దారిలోనే ఉన్నాడేమో, కాల్ చేస్తానని అజిత్కి కాల్ చేశాడు శౌర్య. వస్తున్నారా, ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటాను అని చెప్పాడు అజిత్. నువ్వు ఎవరిని తీసుకొచ్చినా నేను భయపడేదేం లేదు మొండిగా అన్నాడు మోహన్. అది చూద్దాంలే, నీకోసం చుట్టాలు వస్తున్నారు కదా, వాళ్ళ ఎదురుగా అడుగుతాను నిన్ను అని కాసేపు వెయిట్ చేసేసరికే అజిత్ జీప్ సౌండ్ వినబడి బయటికి వచ్చారు ఇద్దరు. హాయ్ శౌర్య, ఏమైందిరా, ఎందుకు ఇక్కడికి రమ్మన్నావు నన్ను అని అడిగాడు అజిత్. మీట్ మిస్టర్ ఆదిత్య, యశస్వికి మామయ్య అని అజిత్కి పరిచయం చేశాడు ఆదిత్యని. హాయ్ ఆదిత్య అని ఇద్దరు ఒకరినొకరు పలకరించుకున్నారు. నీతో పెద్ద పనే పడిందిరా అని లోపలికి తీసుకువచ్చి ఎదురుగా ఉన్న మోహన్ని చూపించాడు శౌర్య. ఎవడరా వీడు, నేను చేయాల్సిన పని మీరే చేసేసినట్టున్నారు అన్నాడు అజిత్. ఒరే, వీడు యశస్వి దగ్గర నుంచి ఏవో సినిమా డైలాగులు చెప్పి టెండర్ తీసుకున్నాడురా. పోతే పోయిందిలే అనుకుందామంటే ఈ మధ్య కొత్తగా ఇంకొక విషయం కూడా తెలిసింది. నీకు ఇంతకు ముందు చెప్పాను కదా డ్రగ్ తీసుకున్న విషయం, ఆ రోజు వీడు యశస్వికి కూడా డ్రగ్ ఇచ్చాడని నా అనుమానం అన్నాడు శౌర్య. ఇంతకీ ఈ అనుమానం నీకు ఎలా వచ్చిందో ఫస్ట్ చెప్పు, నిజం మొత్తం వాడి చేత వాడి ఒంటి మీద చేయి వేయకుండానే ఒప్పించేద్దాం అన్నాడు అజిత్ ధీమాగా.
ఎందుకొచ్చిందంటే టూ ఇయర్స్ బ్యాక్ పీజీ చదువుతున్నప్పుడు నేను మీ క్లాస్మేట్ని క్యాంపస్లో జాబ్లో సెలెక్ట్ అయ్యాను అని చెప్పి వీడు క్లాస్ మొత్తానికి చాక్లెట్స్ ఇచ్చాడట. అందులో యశస్వి కూడా ఉంది. కానీ వీడు అసలు ఆ కాలేజీలోనే చదవలేదు, వీడు అసలు పీజీ కూడా చేయలేదట. సో వీడు దేని గురించి ఆ కాలేజీకి వెళ్ళాడు, టెండర్ ఎందుకు లీక్ చేయించాడు, ఇవన్నీ నాకు కావాలరా. అందుకే వీడిని రాత్రి సలీం చేత ఇక్కడికి తెప్పించాను అన్నాడు శౌర్య. ఇంకొక విషయం, వీడు యశస్వికి బావవుతాడు. వాళ్ళకి వాళ్ళకి మధ్య ఏవో ఫ్యామిలీ గొడవల వల్ల అసలు ఒకరికొకరు తెలియదు. యశస్వికి వీడి సంగతి పూర్తిగా తెలియదు అన్నాడు శౌర్య. అంతేకాదు అజిత్, మా నాన్న పొలం తగాదాల్లో చనిపోయినప్పుడు సాక్షులను కొనేసి చాలా అన్యాయంగా ప్రవర్తించాడు అన్నాడు ఆదిత్య. అబ్బో, వీడికి చాలా స్టోరీ ఉందిరా, మన ప్రయత్నం మనం చేద్దాం అన్నాడు అజిత్. పోలీస్ డ్రెస్లో ఉన్న అజిత్ని చూడగానే కొంచెం జంకాడు మోహన్. ముగ్గురికి మోహన్ ఎదురుగా చేర్చివేసి సలీం ఓ పక్కగా నిలబడ్డాడు. ఇప్పుడు చెప్పమ్మా, నువ్వేంటో నీ కథేంటో అన్నాడు అజిత్. ఏమో సార్, వీళ్ళెవరో నాకు తెలియదు, నన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చారు అన్నాడు మోహన్ అమాయకంగా. అవునా, వీళ్ళెవరో నీకు తెలియదా అంటూ లేచి నిలబడ్డాడు అజిత్. అజిత్ కండలు తిరిగిన బాడీని చూసి గుటకలు మింగాడు మోహన్. చూడు, వీళ్ళేం అడుగుతారో వాటికి నువ్వు స్మూత్గా సమాధానం ఇచ్చేయి, నువ్వు వెళ్ళిపోవచ్చు, నేను వెళ్ళిపోవచ్చు అన్నాడు మోహన్ చుట్టూ తిరుగుతూ అజిత్ కామ్గా. మోహన్ ముందుగా అప్పటికీ కూడా మాట్లాడలేదు. రెండేళ్ల క్రితం కాలేజీలో నువ్వెందుకు చాక్లెట్స్ ఇచ్చావు, ఫస్ట్ అది చెప్పు అన్నాడు అజిత్. మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో నేను అసలు చదువుకోనేలేదు, ఇక మీరు చెప్తున్న అమ్మాయి ఎవరో నాకు తెలీదు, ఆ అమ్మాయి కోసం కాలేజీకి నేనెందుకు వెళ్తాను అన్నాడు. అజిత్ కామ్గా అడుగుతుంటే మోహన్ తలబిరుసుగా సమాధానాలు చెప్తుంటే మండిపోయింది శౌర్యకి ఆదిత్యకి. ఒరే శౌర్య, నువ్వు ఆదిత్య ఒక్క ఐదు నిమిషాలు బయటకు వెళ్ళండి అన్నాడు అజిత్ తాపీగా. సరే అని ఆదిత్య శౌర్య ఇద్దరూ బయటకు వచ్చేశారు. ఇప్పుడు వాడి నుంచి ఏ నిజం తెలుసుకోవాలని అనుకుంటున్నావు ఆదిత్య నువ్వు అని అడిగాడు శౌర్య. సారీ శౌర్య, నువ్వు జరిగిందంతా చెప్తే నాకు నమ్మకం కలగలేదు. యశస్వి అలాంటిది కాదు, కానీ డ్రగ్ తీసుకుందని నువ్వంత ఖచ్చితంగా చెప్తున్నావు. అవన్నీ నమ్మలేదు, కానీ నువ్వు చెప్పిన ఒక్క మాటకి నేను నమ్మాల్సి వచ్చింది. యశస్వికి ఇష్టం లేకుండా ఇదంతా జరిగితే కాదు వద్దు అని నిన్ను తోసేసేలాంటి నెగిటివ్ వర్డ్స్ అయినా యూజ్ చేయాలి, అవేం చేయలేదు అని అన్నావు కదా, అక్కడే నాకెందుకో తేడాగా అనిపించింది. నువ్వు చెప్పింది నిజమేమో అని అనిపించినా నాకింకా నమ్మకం కలగలేదు. అనుకోకుండా వీడిని చూడటం, నా ఫ్రెండ్ వీడి గురించి చెప్పడం విని నాకు డౌట్ మొదలైంది. అందుకే వీడి గురించి మొత్తం కనుక్కోమని సలీంకి మొన్ననే చెప్పాను. వాడు చాక్లెట్ ఇచ్చాడని యశస్వి చెప్తుంది కదా, అసలు నిజమేంటో వాడి నోటి నుంచే తెలుసుకోవాలని ఉంది నాకు అని అన్నాడు ఆదిత్య. అంటే నా మీద ఇంకా నీకు నమ్మకం కలగలేదు కదూ అన్నాడు శౌర్య బాధగా.
ఏమీ అనుకోకు శౌర్య, నీకంటే ఆ మోహన్ మీదే ఎక్కువ నమ్మకం ఉంది ఇప్పుడు. ఎలా అంటే నాన్న చనిపోయినప్పుడు కేసును తారుమారు చేసేటంతటి వెధవ తెలివితేటలు వాడికి ఉన్నాయి. అయితే వాడు యశస్వికి డ్రగ్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది, అసలు ఇచ్చాడా లేదా, అదే విషయం తెలిస్తే నువ్వు చెప్పింది వాడు చెప్పింది కూడా నాకు క్లియర్ అయిపోతుంది. అందుకే వాడిని తీసుకురమ్మని చెప్పాను అన్నాడు ఆదిత్య. ఇంతలో లోపలికి రమ్మని పిలిచాడు అజిత్. ఇద్దరూ లోపలికి వెళ్ళేసరికి ఎప్పటిలాగే ఉన్నాడు మోహన్. కానీ ఒళ్ళంతా చెమటతో తడిసిపోయి మనిషి ఆయాసపడుతున్నట్టుగా కనిపించాడు. సౌండ్స్ కూడా రాలేదు, ఏం చేసావురా అని అడిగాడు అజిత్ని శౌర్య. మా పోలీస్ దెబ్బల స్పెషల్ ఏంటో చూపించానులే, బయటికి కనబడవు కానీ లోపల వారికి పూర్తిగా తడిసిపోయింది అన్నాడు అజిత్. మంచి బాడీగార్డ్ని పెట్టుకున్నావురా శౌర్య, భలే హెల్ప్ చేశాడు నాకు అన్నాడు సలీంని చూసి నవ్వుతూ. ఇప్పుడు ఏం అడగాలనుకుంటున్నారో వాడిని అడగండి, టకాటకా ఒకేసారి ఆన్సర్స్ అన్నీ బయటికి వచ్చేస్తాయి అని అన్నా అజిత్ చెప్పడంతో స్టార్ట్ చేశాడు ఆదిత్య. చెప్పు, యశస్వి కాలేజీకి ఎందుకు వెళ్ళావు, చాక్లెట్స్ ఎందుకు ఇచ్చావు అని అడిగాడు ఆదిత్య. నాకేం తెలియదు, నన్ను వదిలేయండి, అనవసరంగా తీసుకొచ్చారు అన్ని అన్నాడు మళ్ళీ మొదటిలాగే. అజిత్ మోహన్ దగ్గరగా వెళ్ళి నిలబడి మెడ మీద చెయ్యి వేసి మెల్లగా రాస్తూ బొటనవేలు ప్రెస్ చేశాడు. మరుక్షణం మోహన్ అరిచిన అరుపు ఆ చుట్టుపక్కలంతా ప్రతిధ్వనించింది. వాడి కళ్ళల్లో ప్రాణభయం కొట్టొచ్చినట్టు కనబడింది. చెప్తాను ప్లీజ్, చెయ్యి తీసే అంటూ వేడుకున్నాడు. ఒరే మోహన, నువ్వు చెప్పే వరకు టార్చర్ ఎన్ని రోజులైనా ఇలాగే కంటిన్యూ అవుతుంది. మర్యాదగా చెప్పేస్తే నీకే మంచిది, లేదంటే ఇక్కడే నువ్వు ఎన్కౌంటర్ అయిపోతావు అన్నాడు అజిత్ కూల్గా. భయంతో అప్పుడు నోరు విప్పాడు మోహన్. ఆ రోజు మీ నాన్న చనిపోయినప్పుడు కోర్టు కేసు జరుగుతుండగా రెండు మూడు సార్లు యశస్విని చూశాను. నువ్వు కూడా కొన్ని రోజుల్లో యూఎస్ వెళ్ళిపోతున్నావని తెలిసింది. మా తాతేమో నువ్వు సవ్యంగా ఉంటే నీకు ఆ పిల్లని ఇవ్వమని అడగటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని అని అప్పుడప్పుడు నాతో రెండు మూడు సార్లు యశస్వి గురించి అన్నాడు. అప్పటికి నేను యశస్విని ఇంకా చూడలేదు. మీ నాన్న చనిపోయినప్పుడు ఆ గొడవల్లో యశస్విని చూడగానే సొంతం చేసుకోవాలని అనిపించింది. కానీ మీ ఊరిలో ప్రతి ఒక్కరూ మీ ఇద్దరూ భార్యాభర్తలని అందరూ చెప్పుకోవడం విని యశస్వి నాకు పడదని అనిపించి కావాలనే నా వైపు తిప్పుకోవాలని, ఎలా తిప్పుకోవాలో తెలియక ఏం చేయాలో ఆలోచించాను. మోహన్ అలా చెప్తూ ఉంటే శౌర్యకి ఒళ్ళు మండిపోయింది. ఆదిత్య కోపాన్ని అదుపులో ఉంచుకున్నాడు. కానీ శౌర్య మాత్రం అదుపులో ఉంచుకోలేక మోహన్ గడ్డం కింద ఫట్మని బలమైన పంచి ఇచ్చాడు. మోహన్ అరిచే ఓపిక కూడా లేక బాధగా మూలిగాడు ఆ దెబ్బకి. పళ్ళన్నీ కదిలిపోయినట్టు అనిపించాయి. అజిత్ ముందుకు వచ్చి, నువ్వు ఆగరా శౌర్య, వాడితో ఇంకా బోలెడంత పనుంది మనకి అని వెనక్కి లాక్కుని వచ్చాడు. చెప్పు చెప్పు తొందరగా అన్నాడు అజిత్.
నువ్వు యూఎస్ వెళ్ళిపోవడం, యశస్వి కాలేజీలో జాయిన్ అవటం అన్నీ తెలుసుకున్నాను అని మోహన్ కంటిన్యూ చేస్తున్నాడు. కాలేజీ టైమింగ్సు, యశస్వి వచ్చి వెళ్ళే టైమింగ్స్ అన్నీ తెలుసుకున్నాను. ఆ రోజు చాక్లెట్స్ పట్టుకొని లీజర్ పీరియడ్ ఎప్పుడో కనుక్కొని ప్రిన్సిపాల్ సెలవు పెట్టింది కూడా చూసుకొని నా ఫ్రెండ్ ద్వారా ఇవన్నీ ఇన్ఫర్మేషన్ సంపాదించి కాలేజీకి వెళ్ళాను. యశస్వికి మాత్రమే చాక్లెట్స్ ఇస్తే అనుమానం వస్తుందని జాబ్ వచ్చిందని చెప్పి క్లాసులో ఉన్న అందరికీ పంచాను. చాక్లెట్స్ ఇస్తున్నప్పుడే అందరికీ చెప్పాను, ఈ జాబు నాకు చాలా ఇష్టమైనది, చాక్లెట్స్ అంటే తినలేని వాళ్ళు ఉండరు కదా, నేను ఇచ్చిన చాక్లెట్స్ మీ వాళ్ళకి పట్టుకెళ్లకుండా మీరే తినాలి ఫ్రెండ్స్ అని సరదాగా రిక్వెస్ట్ చేశాను అందరినీ. అందరూ నవ్వుకొని నన్ను విష్ చేశారు. కరెక్ట్గా ప్లాన్ చేసుకొని యశస్వికి ఇచ్చిన చాక్లెట్లో హైలీ డ్రగ్ ఇంజెక్ట్ చేశాను. యశస్వి ఎప్పుడు బయటికి వస్తుందా అని చాక్లెట్స్ ఇచ్చేసిన తర్వాత నేను కాలేజ్ బయటే వెయిట్ చేశాను. సాయంత్రం వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండానే అనుకోకుండా వర్షం కూడా స్టార్ట్ అయింది. ఆ చాక్లెట్ నోట్లో వేసుకోగానే ఆ డ్రగ్ ఎఫెక్ట్కి తనకి చిరాకుగా ఉందేమో క్లాస్ దాటి యశస్వి గేటు దగ్గరికి రావడం చూసి గబగబా నా ఫ్రెండ్ కార్ తీసుకురావటానికి నేను లోపలికి వచ్చాను. కార్ తీసుకుని నేను బయటకు వచ్చేసరికి యశస్వి నాకు ఎక్కడా కనబడలేదు. నేను క్లాసులో ఉంటుండగానే అందరూ చాక్లెట్స్ ఓపెన్ చేసి తిన్నారు. యశస్వి కూడా తినటం నేను చూశాను. దాని ఎఫెక్ట్ ఎలాంటిదో నాకు తెలుసు కాబట్టి యశస్వి ఖచ్చితంగా ఆ చుట్టుపక్కలే ఉండాలని అంతా వెతికాను. బస్టాప్లో కూడా చూశాను, ఎక్కడా కనబడలేదు. చాలాసేపు వెతికిన తర్వాత మిస్ అయిందనుకుని ఇంటికి వెళ్ళిపోయాను నేను. అనవసరంగా యశస్వి మిస్ అయిపోయిందని చాలా బాధపడ్డాను. ఒకసారి యశస్విని నా సొంతం చేసుకుంటే నన్నే పెళ్లి చేసుకుంటుందని అనుకున్నాను. అంతే, అంతకుమించి నాకేం తెలియదు అన్నాడు మోహన్. ఈసారి ఆదిత్యను ఆపడం ఎవరితరం కాలేదు. నా వరం గురించి అలా ఆలోచించినందుకు నీ గుడ్లు పీకేయాలిరా, ఎంత ధైర్యంరా నీకు అని రెండు నిమిషాల పాటు పిచ్చ కొట్టుడు కొట్టాడు ఆదిత్య. సార్ మీరు అలా కూర్చోండి, మీరు చెప్పండి, నేనున్నాను కదా అని సలీం వెనక్కి లాగే వరకు కొడుతూనే ఉన్నాడు. మరి టెండర్ ఎందుకురా తన దగ్గర నుంచి తీసుకున్నావు అని అడిగాడు శౌర్య ఇప్పుడు నా వంతు అన్నట్టు. ఏదో చిన్న ఉద్యోగం చేయాలని యాడ్ ఏజెన్సీలో జాయిన్ అయ్యాను నేను. అనుకోకుండా చాలా రోజుల తర్వాత మళ్ళీ యశస్విని చూశాను. యశస్వి గురించి ఎంక్వైరీ చేసి ఇక్కడే ఉంటుందని, ఊర్లోకి అసలు వెళ్ళడం లేదని కూడా తెలుసుకున్నాను. బాబుతో హాస్టల్లో ఉంటుందని కూడా తెలిసింది. ఏదైతేనే మళ్ళీ ఒకసారి ట్రై చేస్తే ఏమైంది అనుకుంటూ కావాలని పరిచయం పెంచుకోవడానికి టెండర్ గురించి మాట్లాడాలని పదే పదే కాల్ చేశాను. యశస్వి కాల్ లిఫ్ట్ చేయటానికి కూడా చాలాసార్లు ఇష్టపడలేనట్టుంది. అయినా నేను వదలకుండా కాల్స్ చేస్తూనే ఉన్నాను. ఇక నన్ను వదిలించుకోవటానికి అన్నట్టు యశస్వి వచ్చి చాలా చిరాగ్గా, నువ్వెవరో నాకు తెలియదు, ఎందుకన్నిసార్లు కాల్ చేస్తున్నావు అని విసుక్కుంది నా మీద. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.